Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో avakaya pachadi చేస్తున్నాను. ఈ ఆవకాయ పచ్చడిని కరెక్ట్ కొలతలతో చాలా బాగా చేసి చూపించానండి. నేను ప్రతి సంవత్సరం మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిన వెంటనే ఆవకాయ పచ్చడిని పెడతాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఆవకాయ పచ్చడిని పెట్టారంటే పచ్చడి పాడవకుండా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. avakaya pachadi పట్టడానికి నేను మార్కెట్లో మూడున్నర కేజీల వరకు కోలంగోవా మామిడికాయలను తీసుకున్నాను. వీటిని అక్కడే ముక్కలుగా కొట్టించి తీసుకున్నానండి. ముక్కలుగా కొట్టించినప్పుడు జీడి ఉంటుంది, అది ఖచ్చితంగా తీసివేయాలి. జీడిని తీసివేయగా మామిడికాయ ముక్కలు మూడు కేజీల వరకు వచ్చాయి. ఈ ముక్కల్ని ఇంటికి తెచ్చిన వెంటనే ఒక పళ్ళెంలో వేసుకుని గాలికి ఆరబెట్టాలి. మనం మామిడికాయల్ని ఏ రోజైతే ముక్కలుగా కొట్టిస్తామో అదే రోజు కంపల్సరీ పచ్చడి పెట్టేసుకోవాలి. నేను ముక్కలు కొట్టించిన తర్వాత ఆ రోజు నైట్కి పచ్చడి పెట్టానండి. అందుకే ముక్కలు కొంచెం కలర్ మారాయి. మీరు మాత్రం లేట్ చేయకుండా ముక్కలు కొట్టించిన వెంటనే వీలైనంత త్వరగా పచ్చడి పెట్టేసుకోండి. ఈ ముక్కలన్నింటినీ పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. మామిడికాయల్ని లేదా ముక్కల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కడగకూడదు. ఏమాత్రం తడి తగిలినా పచ్చడి పాడైపోతుందండి. మామిడికాయ ముక్కలన్నీ తుడవడం అయిన తర్వాత పచ్చడి పట్టడం కోసం ఒక వెడల్పాటి బేసన్లో వేసుకోవాలి. పచ్చడిలో కలపడానికి నాలుగు వందల యాభై గ్రాముల avakaya pachadi కారం తీసుకోవాలి. దీన్ని పచ్చి కారం అని కూడా అంటారు. ఆవపిండి మూడు వందల గ్రాముల వరకు తీసుకోవాలి. మూడు వందల గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం పెద్దగా ఉన్నటువంటి పాయలు తీసుకోండి. ఈ వెల్లుల్లిపాయలను రెబ్బలుగా విడగొట్టి వాటిపైన ఉన్నటువంటి పొట్టుని ఒలిచివేయాలి. ఈ పొట్టుని వలవడానికి ఈజీ ట్రిక్ చూపిస్తున్నానండి. ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బను తీసుకుని వీడియోలో చూపించిన విధంగా పిన్తో నిలువుగా కట్ చేయండి. ఇప్పుడు ఈ పొట్టుని వలవండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒలిచిన వెల్లుల్లి రెబ్బలను ఒక బౌల్లో వేసుకుని ప్రక్కన ఉంచండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో నాలుగు వందల యాభై గ్రాముల వరకు పచ్చికారం వేసుకోవాలి. మూడు వందల గ్రాముల వరకు ఆవపిండి వేసుకోవాలి. రెండింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒక ప్రక్కగా ఉంచుకోండి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మెంతులు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
సాల్ట్ ఆరు వందల గ్రాముల వరకు వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళుప్పు వాడకండి, అది పచ్చడిలో సరిగా కలవదు. దీనిలో ఆవపిండి కలిపిన కారం వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలా ముక్కల్ని పైకి క్రిందికి బాగా కలుపుకోవాలి. దీనిలో పన్నెండు వందల గ్రాముల వరకు నువ్వుల నూనె వేసి కలుపుకోవాలి. నువ్వుల నూనెకి ఆప్షనల్గా పల్లి నూనె కూడా వేసుకోవచ్చు. బట్ నువ్వుల నూనెతో చేసిన పచ్చడి ఎక్కువ రుచిగా ఉంటుందండి. ఆయిల్ అంతా బాగా కలిసేలా పచ్చడిని బాగా కలుపుకోవాలి. పచ్చళ్ళు అనగానే ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ కరెక్ట్గా వేస్తేనే పచ్చడి మనకి సంవత్సరం అంతా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇలా కలిపిన పచ్చడిని తడి లేనటువంటి ఒక ప్లాస్టిక్ డబ్బా లేదా జాడీలో వేసుకోవాలి. పచ్చడి పాడైందంటే మాత్రం పచ్చడిలో మనం ఆయిల్, ఉప్పు కరెక్ట్గా వేయకపోతేనే పచ్చడి పాడవుతుంది, గుర్తుపెట్టుకోండి. నేను చాలా కరెక్ట్ కొలతలతో చేశానండి. చాలా చాలా చక్కగా వచ్చింది పచ్చడి. ఈ డబ్బా మీద మూత పెట్టి తడి లేనటువంటి ప్లేస్లో ఉంచుకోవాలి. రెండవ రోజు మనం పచ్చడి డబ్బాని తీసి గరిటెతో పచ్చడిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి మళ్ళీ అదే ప్లేస్లో ఉంచాలి. అలాగే మూడవ రోజు కూడా మనం పచ్చడి డబ్బాని తీసి గరిటెతో పచ్చడిని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం పచ్చడి రుచి చూసుకోవాలి. పచ్చడిలో ఉప్పు, కారం, ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ మనం కొంచెం యాడ్ చేసుకుని కలుపుకోవాలి. బట్ నేను చేసిన ఆవకాయ పచ్చడికి ఉప్పు, కారం, నూనె, ఆవపిండి అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. పచ్చడి చాలా రుచిగా వచ్చింది. ఆవకాయ పచ్చడిని చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఈ పచ్చడిని చేసిన వెంటనే కాకుండా కొంచెం రోజులు గడిచిన తర్వాత ముక్క బాగా ఊరి avakaya pachadi రుచి బాగా పెరుగుతుందండి. అప్పుడు తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.